నమస్తే అవధాని. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ మీద నొక్కి, అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మిగిలిన వాళ్ళకి సమాచారం అందించండి. దీంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే నాకు చెప్పండి, నేను చేసుకుంటాను. Let me try to improve. Right. ఈరోజు సారీ నిన్న నుంచి మొదలుపెట్టి తృణమూల్ కాంగ్రెస్ నాయకులు వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన వాళ్ళు Election Commission of India office ముందు ధర్నా చేస్తున్నారు. ఎందుకు అంటే మీరు ఎన్ఫో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, సిబిఐ, ఈడీ వీళ్ళందరివి అధికారులను మార్చండి, వాళ్ళు కక్ష కట్టి మా మీద ఇచ్చేస్తున్నారు అని వాళ్ళ ఆరోపణ. రైట్. ఎవరు ఎటువంటి ఆరోపణలు లేదు, this is democracy, everybody has the right to do that. కానీ సమస్య ఎక్కడొస్తుంది అంటే గట్టిగా last week I think Aam Aadmi పార్టీకి మద్దతుగా ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఒక ధర్నా జరిగింది. Almost for six to seven hours or so whatever it is. దానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, డిఫరెంట్ డిఫరెంట్ నాయకులు అందరూ వచ్చారు. అందరూ ఆప్కి మద్దతు తెలిపారు. రైట్. అంటే శివసేన వాళ్ళు వెళ్ళారు, మిగిలిన పార్టీలు అంటే చిన్న చిన్న పార్టీలు అందరూ వచ్చారు. రైట్. అంటే అపోజిషన్ యూనిటీని కనపరిచారు. కానీ సరిగ్గా వారం తిరిగిన తర్వాత కేంద్ర నిఘా సంస్థల అధికారులు మీరు మార్చండి, వీళ్ళు మమ్మల్ని వేధిస్తున్నారు, ఎన్నికల్లో పనిచేసుకోనిట్లేదు అని చెప్పి తృణమూల్ కాంగ్రెస్ ఆందోళన చేస్తే వాళ్లకు సపోర్ట్ చేయడానికి there is not even a single party except A A P. కేవలం ఆమ్ ఆద్మీ పార్టీకి మాత్రమే ఎందుకు పట్టింది, మిగిలిన వాళ్ళకి ఎందుకు పట్టలేదు? This is the question. వాస్తవానికి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుతం చాలా ఎక్కువ ఇబ్బందులు ఉంది, దానికి మిత్రులు కావాలి. తృణమూల్ కాంగ్రెస్కి ఆ పరిస్థితి లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అన్నప్పుడు దానికి మోరల్గా సపోర్ట్ చేయడానికి కానీ టు ఎక్స్టెండ్ their solidarity వీళ్ళందరూ వచ్చారు. కానీ ఈవేళ తృణమూల్ కాంగ్రెస్ మా రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఉన్నాయి, మమ్మల్ని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారని ఆందోళన చేస్తే ఏ ఒక్కరూ రాలేదు. సో అంటే తృణమూల్ కాంగ్రెస్ తమ రాష్ట్రంలో కాంగ్రెస్ని చాలా చీప్గా చూసింది, వాళ్ళని అసలు పట్టించుకోవట్లేదు. అండ్ అసలు మీరు గట్టిగా నలభై సీట్లు గెలవగలరా అని కాంగ్రెస్ పార్టీని ఎద్దేవా చేసింది ఎవరు, మమతా బెనర్జీ. సో అంటే she such a furious person who అంటే మాటలు అనడానికి ఆమె తడువుకోదు. That's what her personalities, right? అంటే ఆమె అదే ఆమెని అధికారంలో కూడా తెచ్చింది. వాస్తవానికి వెస్ట్ బెంగాల్లో చాలా బలంగా ఉన్న కమ్యూనిస్టులని పక్కకు తోసేసి పవర్లోకి రావడానికి ఆమె దుందుటి వైఖరే కారణం. There is no doubt at all. Okay, sometimes in politics it is required. But ఈరోజు కేవలం ఆ కారణంగా మాత్రమే మిగిలిన పార్టీలు అంతా కలవట్లేదు. చూడండి, ఆప్ ఒక్కటే ఎందుకు కలిసిందంటే ఆప్కి మిగిలిన పార్టీలు అవసరం. ఆప్ ఈ ఊబి నుంచి బయటపడే వరకు, లేదా మళ్ళీ కొత్తగా తనని తాను ట్రాన్స్ఫార్మ్ చేసుకుని కొత్త లీడర్ని ఎమర్జీ చేసుకునే వరకు అవసరం ఆప్కి. సో ఆప్ మాత్రమే సమర్థన ఇచ్చింది, మిగిలిన ఏ పార్టీలు వాళ్ళకి సమర్థనకి రాలేదు. సో this is how, అంటే ఇది these are all parties part of INDI. ఆ కూటమిలో, ఇండి కూటమిలో వీళ్ళంతా భాగస్వాములే. కానీ ఈ భాగస్వామి పార్టీలు ఎవరు ముందుకు రావడానికి ఇచ్చేయట్లేదు. So there is something amiss, maybe will come to know whatever it is. షూర్గా ఇండియా కూటమిలో ఉండాల్సినంత ఐక్యత కనపడటం లేదు. ఇది ఎటు దారి తీస్తుంది అంటే it will be an advantage for Modi to come to power again. Because వీళ్ళు అంటే అవతల వాడు పవర్లోకి రావడానికి ఒక కొన్ని సందర్భాల్లో వాళ్ళ బల కాల కారణం కావక్కర్లా, అవతల వాళ్ళ బలహీనత కూడా కారణమవుతుంది. మోడీ కనుక మూడోసారి బల పవర్లోకి వస్తే మోడీ తను ఎంత బలవంతుడో అనేదానికన్నా ప్రతిపక్షాలు ఎంత బలహీనమో మనకు అర్థమవుతుంది. ఈ బలహీనతని ఎక్కువ చేయడానికి సహజంగానే అధికారంలో ఉండే పార్టీ ప్రయత్నం చేస్తుంది. మేము బలంగా ఉందాము అన్న వైఖరి వీళ్ళలో కనబట్టలేదు. ఎందుకంటే ఈ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ని ఎంత వీక్ చేస్తే తమకు అది అంత మంచిదనే ఫీలింగ్లోనే ఉన్నాయి. So they are not coming in support of Congress. వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ రానప్పుడు ఏమవుతుందంటే it will be a bad this one for Congress. Avadhanam.